Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో యెరూషలేములోని రెండవ ఆలయం ఉన్న ప్రదేశాన్ని చూద్దాం. రెండవ దేవాలయాన్ని ఆ రోజుల్లో హేరోద్ టెంపుల్ అని కూడా పిలిచేవారు. అలా ఎందుకు పిలిచేవారో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఆలయ పర్వతంపైకి వెళ్తున్నాం. దీన్ని మోరియా పర్వతం అని అంటారు. ఇక్కడ చెకింగ్ పూర్తి చేసుకుని ఇప్పుడు లోపలికి వెళ్ళాలి. ఎందుకంటే ఇది మూడు మతాలకు చాలా ముఖ్యమైన ప్రదేశం. అంటే యూదులకు, క్రైస్తవులకు, ముస్లింలకు కూడా చాలా ముఖ్యమైన ప్రదేశం కాబట్టి దీనిపైకి వెళ్ళేవారందరినీ చాలా జాగ్రత్తగా పరీక్ష చేసి అప్పుడు లోపలికి పంపిస్తారు. ఈ వంతెన పైనుండి వెళుతూ ఉండగా క్రింద వెస్ట్రన్ వాల్ అనే గోడ మనకి కనబడుతూ ఉంది. అదిగో కనిపించేదే వెస్ట్రన్ వాల్. ఇది యెరూషలేము ఆలయానికి పడమర గోడ. ప్రస్తుతం యూదులకు ఆలయ పర్వతం పైన దేవాలయం లేని కారణంగా యూదులు గాని, ప్రపంచంలో వివిధ దేశాల నుండి ఇక్కడికి వచ్చే క్రైస్తవులు గాని ఈ గోడ వద్దే దేవుడిని ప్రార్థిస్తారు. ఈ విషయాన్ని తెలియచేస్తూ ఇంతకు ముందే మీకు వీడియోను చూపించాను. ఇదిగో ఇప్పుడు మనం లోపలికి వెళుతూ ఉండగా ఈ కుడివైపున కనిపించేది అల్ అక్సా మసీదు. ఈ ప్రక్కన ఉన్నవన్నీ అప్పటి శిథిలాలు. వాటిని ఇక్కడ జాగ్రత్తగా ఉంచారు.
ఇప్పుడు మనం ఈ విశాలమైన ఈ ప్రదేశాన్ని చూస్తూ ఉన్నాం కదా, ఇది ఆలయ పర్వతం పై భాగము. గతంలో ఈ మోరియా పర్వతంపై ఇంత విశాలమైన ప్రదేశం ఉండేది కాదు. అంటే మొదట్లో దావీదు కాలంలో గాని సొలొమోను రాజు కాలంలో గాని ఈ మోరియా పర్వతంపై ఇంత విశాలమైన భూభాగం ఉండేది కాదు. ఇప్పుడు చూసారా ఎంత పెద్ద విశాలమైన భూభాగం కనబడుతూ ఉందో. ఎంత పెద్ద పర్వతానికైనా శిఖరంపై ఇంత పెద్ద విశాలమైన భూభాగం ఉండదు. సొలొమోను రాజు కట్టిన మొదటి ఆలయం ఇక్కడే ఉండేది. దానికి సంబంధించిన పూర్తి వివరాలతో ఇంతకు ముందే ఒక వీడియోను మన ఛానల్లో పెట్టాను. ఇదిగో ఇప్పుడు మనం ఎక్కుతున్న మెట్లు రెండవ ఆలయపు కాలం నాటి మెట్లే. వీటిని కూడా విశాలం చేశారు. అంటే అప్పట్లో ఈ ఆలయ మెట్లు ఇంత వెడల్పుగా ఉండేవి కాదు, కానీ ఇప్పుడు ఈ మెట్లను కూడా విశాలం చేశారు. ఈ మోరియా పర్వతంపై ఇంత విశాలమైన భూభాగం ఇప్పుడు ఎలా వచ్చిందో, అలాగే ఈ మోరియా పర్వతంపై ఉన్న రెండవ ఆలయం అంటే యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో ఉన్న ఆలయాన్ని హేరోద్ టెంపుల్ అని ఎందుకు పిలిచేవారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ నిర్మాణం పేరు Dom of the Rock. ఇది ఆలయం కాదు. ఇంతకు ముందు కొన్ని వీడియోలలో ఈ ప్రదేశాన్ని మీకు చూపించాను. ఇప్పుడు కూడా అదే ప్రదేశాన్నే మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే యెరూషలేములోని ఆలయం గురించి చెప్పవలసి వచ్చిన ప్రతిసారి ఇదే ప్రదేశాన్ని చూపించాలి. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన సమయంలో ఉన్న హేరోదు రాజు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక ముందు ముప్పై ఏడు సంవత్సరాల నుండి యూదులకు రాజుగా ఉన్నాడు. అతను యేసు ప్రభువారు పుట్టిన నాలుగు సంవత్సరాల వరకు కూడా అతనే రాజుగా ఉన్నాడు. అతను చాలా చెడ్డవాడు. అతనిని ఎదిరించే వారందరినీ అతను చాలా క్రూరంగా చంపేవాడు. ప్రతి చిన్న తప్పుకు కఠినమైన శిక్షలు విధించేవాడు. అందుకే యూదులకు హేరోదు రాజు అంటే అస్సలు నచ్చేది కాదు. హేరోదు రాజు ఎంత చెడ్డవాడో బైబిల్లో కూడా వ్రాయబడింది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన సమయంలో యూదులకు రాజు పుట్టాడని తెలుసుకొని బెత్లెహేములోని రెండు సంవత్సరాలలోపు మగపిల్లలనందరినీ చంపించాడు కదా.
పసిపిల్లలను చంపించాడు అంటేనే అస్సలు జాలి, దయ, కరుణ లేనివాడని తెలుస్తుంది కదా. ఆ రోజుల్లో యూదులందరూ హేరోదును చాలా అసహించుకునేవారు. అలాంటి పరిస్థితుల్లో యూదులను మెప్పించి తన వైపుకు త్రిప్పుకోవాలంటే ఏం చేయాలని బాగా ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. అదేంటంటే, అప్పటి ఆలయ పర్వతం పైన అంటే ఇదే ప్రదేశంలో ఉన్న రెండవ ఆలయం అందంగా లేదు. ఎందుకంటే రెండవ ఆలయం కట్టిన సమయంలో యూదుల వద్ద నిధులు లేని కారణంగా ఈ ఆలయాన్ని వైభవంగా పూర్తి చేయలేకపోయారు. అంటే ఆలయ నిర్మాణమైతే పూర్తయింది, కానీ దీన్ని అందంగా తీర్చిదిద్దలేకపోయారు. కాబట్టి యూదులకు ఎంతో ఇష్టమైన దేవాలయాన్ని అందంగా తయారు చేస్తే యూదులందరూ చాలా సంతోషపడతారు అని హేరోదు రాజు ఈ ప్రదేశాన్ని ఎంతో ఖర్చు పెట్టి ఇలా విశాలం చేశాడు. ఇప్పుడు ఈ ప్రదేశం ముప్పై ఐదు ఎకరాలు. తరువాత అప్పటి రెండవ ఆలయాన్ని ఎంతో ఖర్చు పెట్టి చాలా అందంగా తయారు చేయించాడు. యేసుప్రభువారు పుట్టక ముందు ఇరవై సంవత్సరాల క్రితమే ఈ ఆలయాన్ని హేరోదు అందంగా తీర్చిదిద్దడం జరిగిపోయింది. అప్పుడు హేరోదు తీర్చిదిద్దిన రెండవ ఆలయాన్ని చూసి ఎన్నో దేశాల వారు ఇక్కడ ఉన్న ఈ రెండవ ఆలయం గురించి చెప్పుకునేవారు. అప్పటి దేవాలయం ఇలా ఉండేది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా రెండవ ఆలయంలోకే వెళ్ళి దేవుడిని ఆరాధించేవారు. ఒకసారి యేసుప్రభువారు ఆలయం నుండి బయటికి వస్తుండగా ఆయన శిష్యులు ఆయనకు ఆలయాన్ని చూపించి, ఈ దేవాలయం చూడండి ఎంత అందంగా వైభవంగా ఉందో అంటారు. అప్పుడు ఆయన, ఈ ఆలయం చాలా అందంగా ఉంది అని అంటున్నారు కదా, రాబోయే రోజుల్లో ఇక్కడ దేవాలయం ఉండదు, కనీసం రాతి మీద రాయి కూడా ఇక్కడ ఉండదు అని చెప్తారు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లే క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో నీరో చక్రవర్తి ఇక్కడ ఉన్న రెండవ దేవాలయాన్ని పూర్తిగా పడవేసి ఒక్క రాయి కూడా ఇక్కడ లేకుండా చేశాడు. ఆ రోజుల్లో రెండవ దేవాలయాన్ని హేరోదు రాజు చాలా అందంగా వైభవంగా తయారు చేశాడు కాబట్టి అప్పట్లో ఉన్న రెండవ దేవాలయాన్ని హేరోదు కట్టించిన ఆలయం అని అనేవారు. అప్పటి హేరోదును హేరోద్ the great అని పిలిచేవారు. ఎందుకంటే అతను యెరూషలేములోని రెండవ ఆలయం వైభవంగా తీర్చిదిద్దడమే కాకుండా అనేక గొప్ప గొప్ప నిర్మాణాలను ఆ రోజుల్లోనే అతను చేశాడు. కైసరియా అనే పట్టణాన్ని పూర్తిగా నిర్మించాడు. మసాదా అనే ప్యాలెస్ను కూడా మృత సముద్రం ప్రక్కన ఒక కొండపై నిర్మించాడు. అంతేకాకుండా కొన్ని రోమన్ థియేటర్స్, మరెన్నో నిర్మాణాలు అతను నిర్మించడాన్ని బట్టి అతన్ని మహాహేరోదు లేదా హేరోద్ the great అని పిలిచేవారు. ఈ హేరోదు అప్పట్లో నిర్మించిన నిర్మాణాలు, కోటలు, రోమన్ థియేటర్లు, భవనాలు ఇప్పటికీ ఉన్నాయి. వాటన్నిటినీ నేను చూశాను. వాటన్నిటినీ మన ఛానల్లో మీకు కూడా చూపించాను. ఆ వీడియోలు చూడని వారు ఆ వీడియోలు కూడా చూడండి. ఇది మన ప్రభువైన యేసుక్రీస్తు వారు నడిచిన నేల. ఈ ప్రాంతమంతా ఆయన అడుగులు ఉంటాయి.
ఆయన యెరూషలేము వచ్చినప్పుడల్లా తప్పనిసరిగా ఈ ప్రదేశానికి, అంటే అప్పట్లో ఇక్కడ ఉన్న ఆలయానికి వచ్చి దేవుడిని ఆరాధించడమే కాకుండా అప్పటి యూదా ప్రజలకు ఎన్నో ఆధ్యాత్మికమైన బోధనలు ఇక్కడే చేశారు. ఇక్కడ ఎందరినో స్వస్థపరిచారు. అంతేకాకుండా దేవుని మందసం ఇక్కడ ఉన్న ఆలయంలోనే ఎన్నో సంవత్సరాలు ఉంది. అంత గొప్ప పరిశుద్ధ ప్రదేశంలో ఇప్పుడు మనము ఉన్నాం. ఆ ప్రదేశాన్ని కళ్ళారా మనము చూస్తున్నాం. అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటి అనంటే, అప్పుడు ఇక్కడ ఆలయం ఉండేది, ఇప్పుడు ఆలయం ఇక్కడ లేదు, అంతే. ఈ ప్రదేశంలో దావీదురాజు దగ్గర నుండి ఎందరో రాజులు, ప్రవక్తలు, యేసుప్రభు వారి శిష్యులు తిరిగిన పవిత్రమైన ప్రదేశం ఇది. ప్రపంచంలో ఉన్న కోట్లాది క్రైస్తవులు ఈ ప్రదేశాన్ని కళ్ళారా చూడాలని కోరుకుంటున్నారు. వారిలో మనం కూడా ఉన్నాం. అందుకే ఈ వీడియోలను మనం చూస్తున్నాం. మీరు ఇక్కడికి స్వయంగా వచ్చి ఈ ప్రదేశాన్ని చూడలేకపోయినా కనీసం ఈ వీడియో ద్వారా అయినా ఈ ప్రదేశాన్ని చూడగలుగుతున్నందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఎంతో గొప్ప పరిశుద్ధ ప్రదేశమైన ఈ ఆలయ పర్వత శిఖరంపై క్రైస్తవులు కానీ యూదులు కానీ దేవునిని ప్రార్థించే అవకాశం ఇప్పుడు లేదు. క్రైస్తవులమైన మనం ఇక్కడికి వచ్చినప్పుడు మోకరించి దేవుణ్ణి ప్రార్థించే అవకాశం కూడా ఇక్కడ లేదు. కనీసం బైబిల్ని కూడా చేతితో పట్టుకుని ఇక్కడికి రాకూడదు అనే నిబంధనలు ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా Holyland టూర్కి ఎందరో వస్తారు, కానీ అందరూ ఈ ఆలయ పర్వతం పైకి రాలేకపోతున్నారు. ఎందుకంటే ఈ ఆలయ పర్వతానికి రావడానికి వారికి ప్రత్యేక అనుమతి కావాలి. Holyland టూర్కి వచ్చే అందరికీ ఈ ప్రదేశాన్ని కూడా చూడాలని ఎంతో ఆశ ఉంటుంది, కానీ ఆ అనుమతి అందరికీ లభించదు. దేవుని దయ వలన ఈ ప్రదేశాన్ని మీ అందరికీ చూపించడం కోసం దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చారు. అందుకు దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ వీడియోలు చూస్తూ బైబిల్ చరిత్రను తెలుసుకుంటున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియోలు రోజుకి ఒక్కటైనా చూస్తూ బైబిల్ చరిత్రను తెలుసుకోండి. అప్పుడు బైబిల్ మీకెంతో సులువుగా అర్థమవుతుంది. ఈ వీడియోలను కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించులాగిన దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మా కోసం ప్రార్థిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.